విఖ్యాత నట సార్వభౌమ శ్రీ నందమూరి తారక రామారావు గారి వర్ధంతి సందర్భంగా ఈ రోజున మనం ఇక్కడ శ్రద్ధాంజలి ఘటించుకోవడానికి వచ్చాము. ఈ సందర్భంగా రామారావు గారు మన తెలుగువారి ఖ్యాతిని ప్రపంచం నలుమూలలా చాటి తన సత్తా ఏంటి, మన తెలుగువారి సత్తా ఏంటి అని చాటిన మహానాయకుడు, బ్రహ్మాండ నాయకుడు. ఆయన చనిపోయి ఈ రోజుకి కూడా దాదాపు ఇరవై ఐదు సంవత్స ఇరవై తొమ్మిది సంవత్సరాలు గడిచినా కూడా ఈ రోజుకి కూడా తెలుగువాడు అని అంటే ఓన్లీ నందమూరి తారక రామారావు గారు. రాబోయే కాలంలో కానీ రాబోయే తరాలలో కానీ మరి మరొకసారి కానీ ఏనాడు కూడా రామారావు గారు లాంటి నాయకుడు కానీ మళ్ళీ పుట్టరు, మరల పుట్టరు అనేది వాస్తవం. అలాగే ఈ ఖమ్మం జిల్లాలో నేను అబ్జర్వ్ చేశాను ఒకసారి, తెలుగుదేశం అంటే గుండెల్లో నుంచి పుట్టిన ఒక పార్టీ, అది పార్టీ కాదు, సకల కులాలు, అన్ని కులాల వారిని ఈ రోజున ఏ కులాలకు అతీతంగా ఏ పార్టీలకు అతీతంగా మనం వచ్చి ఈ వేడుకని ఆయన గుర్తు చేసుకోవటం అనేది జరిగింది. అలాగే మన రంజిత్ తను ఎంతో వ్యయ ప్రయాసలు కోర్చి ఈ రోజున అందరూ కూడా అమౌంట్ ఇస్తారు అనేది కాకుండా తన స్వయంగా తన సశక్తితో ఈ రోజు స్టార్ట్ చేయటం జరిగింది. దీన్ని అందరూ ఉంటుంది కానీ ఆ చేయటం అనేది చాలా కష్టం. ఎన్నో విమర్శలను ఎదుర్కొంటూ ఉంటూ మీ అందరి ఆకలి బాధను తీరుస్తూ ఒకరోజు చాలామందికి కూడా ఈ రోజున సహాయం చేస్తూ ఈ అన్నప్రసాద వితరణ చేయటం అనేది అతనిలో ఉన్న సంస్కారం. చాలా నేను అతన్ని ఇన్స్పిరేషన్గా తీసుకొని ఈ రోజు కూడా రోజు పొగుడుతూ ఉంటాను, చెప్తూ ఉంటాను, నువ్వు చిన్నవాడివైనా కానీ అన్నగారి ఖ్యాతిని ఇనుమడిస్తూనే కాకుండా నీ నీ అంతటి నువ్వు సహాయం చేస్తూ ఈ ప్రజలందరికీ కూడా ఇచ్చేస్తున్నావు. ఈ సందర్భంగా నిన్న అభినందిస్తున్నాను నేను. అలాగే ఇక్కడ వచ్చిన పెద్దలు ఊరపాటి వెంకటేశ్వర గారికి మరియు నా సోదరి మనులందరికీ కూడాను, వెన్నంటి సీతయ్య గారు మరియు పెద్దలు అందరికీ కూడా శిరసు వంచి నేను నమస్కరిస్తున్నాను. తాళ్ళూరు శ్రీనివాసరావు గారు మరియు ఎవరికైనా మర్చిపోయినా కానీ నన్ను క్షమించండి. మీ అందరి ఆడబిడ్డను నేను, నన్ను అందరూ కూడా వచ్చి మీ అందరూ చల్లని ఆశీస్సులు నాకు ఇస్తారని వేడుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.